సార్ నమస్తే సార్.
నమస్తే వసంతరావు.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
చెప్పులోన రాయి చెవులోన జోరీగా, కంటిలోన నలుసు కాలిలోన ముళ్ళు, ఇంటిలోన పోరు ఇంతింతగాదయా విశ్వదాభిరామ వినురవేమ. కొన్ని కష్టాలు ఉంటాయి, ఒక్కొక్కసారి కొంతకాలం ఉండిపోతాయి. కొన్ని కొన్ని బాధలు అనేవి అవి ఉండేంతకాలం పోవు. దాన్ని ఎంత చక్కగా వేమన మనకు సమాజంలో ఉండే బాధలు చెప్పాడో చూడండి. చెప్పులోన రాయి, చెప్పులోన రాయి పడితే దాన్ని తీసేసే వరకే ఎన్ని అడుగులు పెడితే అడుగు అడుగున అడుగడుగున గుచ్చుకుంటూనే ఉంటుంది. ఒక్కొక్కసారి చెప్పు కింద నుంచి ముళ్ళు గుచ్చుకొని ఉంటుంది. అది కాలి మధ్యలో అప్పుడు గుచ్చుకుంటూనే ఉంటుంది అడుగడుగు, మనకేందో తెలియదు, చూస్తే కనపడదు. అప్పుడు వెనక్కి తిప్పి చూస్తే తెలుస్తుంది, ఓహో ముళ్ళు ఉంది అని. కాబట్టి దాన్ని తొలగించుకోవాలా. తొలగించుకోకుండా ఏందో గుచ్చుకుంటా ఉంది, ఏందో గుచ్చుకుంటా ఉంది అంటే గుచ్చుకుంటూనే ఉంటుంది. అది అది పోదు, కాసేపు ఉండిపోయేది కాదు అది. చెప్పులోన రాయి చెవులోన జోరీగా, జోరీగలంటే అవి పూర్వం అనుకునే వాళ్ళు చెవుల్లో ఉంటాయని, జోరీగలు కాదు, ఒక రకమైన ఇన్ఫెక్షన్ వచ్చి చెవుల్లో కొంచెం పురుగు పడినట్టుగా అవుతుంది. ఆ చెవుపోటు అంతింత కాదు. కాబట్టి దాన్ని వెంటనే వైద్యం చేయించుకొని దాన్ని బాగు చేసుకోవాలి. తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అని అది కాసేపు ఉండి పోయే నొప్పి కాదు. దాన్ని నిర్మూలించే వరకు అది ప్రతి నిమిషం ప్రతి క్షణం బాధ పెడుతూనే ఉంటాయి, వేధిస్తూనే ఉంటాయి. కొంతమంది అలా ఉంటారు. అవి కూసేపు ఉండి కూసేపు పోవు, ఎప్పుడూ వేధిస్తూనే ఉంటాయి. కాబట్టి ఇంటిలోన పోరు, ఇంట్లో కూడా గొడవలు ఉంటే, భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉంటే ప్రతిదానికి ప్రతి మాటకు గొడవే, ప్రతి మాటకి గొడవే, అన్యోన్యత ఉండదు, ప్రశాంతత ఉండదు ఇంట్లో. ఒక మంచి మాట చెప్పినా భార్య చెప్తే భర్త వినడు, భర్త చెప్తే భార్య వినదు. వాళ్ళిద్దరి ఐక్యత లేనప్పుడు ప్రతి మాట వ్యతిరేకంగానే కనిపిస్తుంది. అది ఇద్దరి యొక్క లోపం అని అనిపిస్తుంది. అసలు ఒకడు ఐక్య ఐక్యత గురించి సామరస్యాన్ని గురించి తెలిసిన వాడు ఉంటే భార్య ఉన్నా మంచిది, భర్త అటాటోడైనా సర్దుకుపోతుంది సంసారం. కొన్నాళ్ళకి మారిపోతాడు వీడు కూడా. అలాగే భర్త మంచివాడు కానప్పుడు భార్య ఉన్నా, భార్య మంచిది కానప్పుడు భర్త అయినా సామరస్య గుణం ఉంటే సంసారం కొన్నాళ్ళు కుదుట పడిపోయింది అబ్బాయి. ఎప్పుడు అట్లాగే ఉండదు. అదే మన టాలెంట్ ఉండాలి, మన గొప్పతనం ఉండాలి. భర్తను సరిచేసుకునే గుణం భార్యలో ఉండాలి, భార్యను సరిచేసుకునే గుణం భర్తలో ఉండాలి. మాటి మాటికి కోప్పడద్దు, ఆవేశపడద్దు. భర్త ఏమన్నంటే భార్య కూడా వెంటనే నేను ఎందుకు వినాలి, నేను ఎందుకు పడాలి అనేది చాలా తప్పు భావం. భార్యాభర్తలు అనేది కలకాలం ఉండాల్సిన నూరేళ్ల పంట అంటారు వివాహం. కాబట్టి సర్దుకుపోయే గుణం లేనప్పుడు కొంతకాలం అయినాక అబ్బాయి ఎంత బాగుంది మా సంసారం అని అప్పుడు అంటారు. కొంతమంది ఏంటంటే వెంటనే ఇప్పుడు మరీ నవీన కాలంలో మాట్లాడితే విడాకులే, ఆ లాయర్లే చెప్తుంటారు టీవీలో, విపరీతం అయిపోతున్నాయి పెళ్ళైన మూడు నెలలకే, రెండు నెలలకే, నాలుగు నెలలకే అన్యోన్యత లేక విడాకులుగా సమస్యలు ఎక్కువైపోతున్నాయి దేశం మీద. నేను వాయ వాళ్ళు లేకపోతే నేను బతకలేనా, ఆమె లేకపోతే నేను బ్రతకలేనా అన్నట్టుగా ఎందుకనో ఆ వివాహ సంబంధం మీద మాధుర్యాన్ని గ్రోలే గుణాలు లేకపోతున్నాయి ప్రజలకి. అది అన్యోన్యంగా ఉంటే భార్యాభర్తల అనుబంధంలో ఎంత చక్కటి సంసారం, శారీరక సుఖమే కాదు అసలు ఎంత తృప్తి, ఎంత సంతోషం, ఎంత బాగుంటుంది అనేది తెలియదు. కాబట్టి ఇంటిలోన పోరు ఉండకూడదు. భార్య సర్దుకోవాలి, భర్త సర్దుకోవాలి. కొద్ది కాలమే ఉంటాయి పోర్లు, ఆటుపోట్లు. తర్వాత కొన్నాళ్ళకి సమస్య పోతాయి. మనలో ఓపిక ఉంటే, మనలో నేర్పరితనం ఉంటే తాగుబోతు భర్తను కూడా తాగనీయకుండా చేసుకునే భార్యలో ఆ టాలెంట్ ఉండాలి. ఓపిక లేక తాగుబోతు ఉండా కొడుకు రోజు వచ్చి నన్ను వేధిస్తాను, నేనేడ చచ్చాను అని కోపం చేసుకుంటే ఆ సంసారం ఉండదు. అతన్ని కూర్చోబెట్టుకొని పడుకోబెట్టుకొని అన్యోన్యంగా ఏడ్చి వాడిని మాయ మాటలు చెప్పి వాడిని తాగనీయకుండా చేయగలిగితే అది గొప్ప గుణం. అప్పుడు జీవితాంతం నా భార్య గుణాల వల్ల, నా భార్య ప్రోద్బలం వల్ల, నా భార్య ఉపదేశాల వల్ల నేను ఎంతో బాగుపడినాను, ఇప్పుడు నా సంసారం ఎంతో బాగుంది, నా ఆరోగ్యం బాగుందని వాడు ఆనందపడతాడు. అలాగే భార్య ఒకవేళ తిరుగుబోతుదిగా ఉన్నా ఛత్ అలాంటి దాని ముఖం నేను చూడను, దాన్ని వదిలేస్తా, అది కాదు గొప్పతనం. దాన్ని కూడా సరిదిద్దుకొని నీ దారిలో పెట్టుకోగలగాలి, అది గొప్పతనం. మగతనం అంటే అది. మగతనం అంటే రోజు భార్యను కొట్టేది మగతనం కాదు, దాన్ని సంపుతో పొడుస్తా అనేది మగతనం కాదు. దాన్ని నీ అండదండల్లో పెట్టుకోవడం, నీ అదుపాజ్ఞలో పెట్టుకోవడం మగతనం అంటే అది మగతనం. అంతేగాని రోజు నేను సాగుపడతా, నా పెళ్ళం ఎదురు మాట్లాడితే నేను ఒప్పుకోను అని ఆ డాంబికాలు పలుకుతుంటారు, అది కాదు మగతనం. నీ చెప్పు చేతల్లో మార్చుకోవాలి. ఎలాంటి ఎలాంటి గుణాలు ఉన్నదాన్నైనా సరే, అబ్బా నా మొగుడు చెప్పింది నిజం, నా మొగుడు ఎంత మంచివాడు అని మారిపోవాలి ఆమె. ఆ గుణం నీ టాలెంట్ నీలో ఉండాలి. కాబట్టి భర్త మంచిది కానప్పుడు మార్చుకునే గుణం భార్యకు ఉండాలి, భార్య మంచిది కానప్పుడు మార్చుకునే గుణం భర్తకు ఉండాలి. ఇద్దరికీ ఓపిక ఉండాలి. ఈ విధంగా చెప్పేవాళ్ళు లేక చెడిపోయిన వాళ్ళు చాలామంది, చెప్పేవాళ్ళు లేరు ఇప్పుడు సమాజంలో. నిజంగా అసలు సమాజంలో కలిసేది ఎవరయ్యా? ఎవడి డ్యూటీ వాడిదేనాయా, ఎవడి బిజీ వాడిదేనాయా, తన సాధక బాధలు పక్క వాళ్ళకి చెప్పుకునే అవకాశం లేదాయా? బిజీ లైఫ్, పొద్దున్న లేయడం, ఎటో వెళ్ళడం, కంప్యూటర్ లైఫ్ అయిపోయింది అంతా. కాబట్టి అందుకే విడాకులు ఎక్కువైపోతుంది. కాబట్టి ఇంట్లో పోరుంటే ఇంత ఇంత కాదు. కంటిలోన నలుసు, కంటిలో నలుసు పడినా కానీ అది కన్నురెప్ప ఆర్చినప్పుడంతా సురా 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 అంటూ ఉంటుంది. దాన్ని తొందరగా వేరే మార్గమే లేదు, దాన్ని బయటికి తీపించుకోవడమే మార్గం. కాలిలోన ముళ్ళు, కాల్లో ముళ్ళు ఇరిగినా అంతే, అడుగడుగునా గుచ్చుకుంటూనే ఉంటుంది. ఇవన్నీ చెప్పరాని బాధలు, దాన్ని తొలగించుకుంటే తప్ప పోయే బాధ కాదు. కాబట్టి చెప్పులోన రాయి, చెవులోన జోరీగా, కంటిలోన నలుసు, కాలిలోన ముళ్ళు, ఇంటిలోన పోరు ఇంతింతగాదయా విశ్వదాభిరామ వినురవేమ.
కాబట్టి వీటన్నిటిల్లో చెప్పులో రాయి తొలగించుకోవచ్చు, కాళ్ళలో ముళ్ళు తొలగించుకోవచ్చు, కంటిలో నలుసు తొలగించుకోవచ్చు, కానీ ఇంటిలో పోరు తొలగించుకోవాలంటే చాలా కష్టం. అది తొలగించుకోగలిగిన వాడే గొప్ప వ్యక్తి. భార్య అయినా సరే భర్త అయినా సరే ఇద్దరు దుర్మార్గులుగా ఉండరు, ఎవరో ఒకరిలోనే చెడు గుణాలు ఉంటాయి. వాటిని సరిదిద్దుకోగలిగిన వాళ్ళు కొన్నాళ్ళు ఓపిక చేసి, సంవత్సరం రెండేళ్ళు మూడేళ్ళు ఓపిక చేసి అలా బాగుపడిన సంసారాలు చాలా ఉన్నాయి నాకు తెలుసు. ఇంకా వీళ్ళు బాగుపడరు, వీళ్ళు కలిసి ఉండలేరు అనుకున్న వాళ్ళు సతీ సావిత్రి కన్నా పతివ్రతలుగా, ఇక అంత అన్యోన్యంగా సతీ అరుంధతుల కన్నా అన్యోన్యంగా ఉండే సంసారాలు నేను చూసిన. కొన్నాళ్ళు అట్లా వాళ్ళకి చెప్పేవాళ్ళు ఉండాలి, ఇట్లుంటుంది నాయన, ఇట్లుంటుంది, ఓపిక పట్టుకో అని చెప్పేవాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది. కాబట్టి భార్యలో కొంచెం అందలోపాలు ఉండొచ్చు, ఉన్నంత మాత్రాన నాకు ఆ పెళ్ళామంటే ఇష్టం లేదు అనేది తప్పు. చేసుకున్నాక కొంతమంది అందమైన భార్య కావాలని అనుకుంటూ ఉంటారు. అందం అంటే శరీర అందం కాదు, మానసిక ఆనందం కూడా ఉండాలి. నేను ఎన్నో కుటుంబాలు ఆ విధంగా నిలబెట్టినా. సంసారం పెళ్లి చేసుకోవాలంటే ఆ అమ్మాయి అంత బాగలేదు అని ఒకడు నా మిత్రుడు ఒకడు వచ్చి చెప్పిండు నాకు, ఎప్పుడో, ఇప్పుడు కాదు ఎప్పుడో చిన్న. అరే అంత అందంగా ఉంటే ఏం నువ్వు తింటావా ఏమన్నారా, దాని గుణం మంచిది ఉండాలిరా అని చెప్తే వాడు చేసుకొని మా నువ్వు చెప్పిన మాట విన్నందుకు నేను చాలా సుఖపడినా, చాలా మంచి అమ్మాయి, గుణగణాలు చాలా మంచివి, ఇంకా అందంగా ఉండే వాళ్ళని చేసుకున్న వాళ్ళు అంతా నానా ఇబ్బందులు పడుతున్నారు, నువ్వు చెప్పినట్టు అందం కాదు ముఖ్యం, గుణం గుణం ముఖ్యం అని చెప్పినావు అని నేను నాలుగైదు కుటుంబాలు అట్లా నిలబెట్టినా. అది మనం మన గొప్ప మనం చెప్పుకోకూడదు. కాబట్టి గుణం ఉండాలా, సమయస్ఫూర్తి ఉండాలా, ఆ సమయానికి ఏది చెప్పాలి, ఆవేశాన్ని ఆవేశంగా ఎదుర్కొని దాన్ని పెద్ద చేయడం కాదు గొప్పతనం. ఆవేశాన్ని శాంతతతో ఎదుర్కోవాలి. ఆ ఆవేశం మీద నీళ్లు కప్పి నీళ్లు చల్లి నిప్పులాగా ఆర్పుకోవాలి ఆవేశాన్ని, అది గొప్ప గుణం అది. కాబట్టి ఈ విధంగా మలుసుకొని ఓర్పు, శాంతం, దయ అన్నీ నేర్చుకొని సంసారాలు సరిదిద్దుకుంటారని ఈ సన్నివేశం ద్వారా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. అదే అబ్బాయి.